హలో అండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ఇప్పుడు అందరినీ బాధిస్తున్న సమస్య అంటే తెల్ల జుట్టు అండి. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడైతే చిన్న వయసులోనే తెల్ల జుట్టు అనేది వచ్చేస్తూ ఉంది. ఇంకా ఫార్టీ ప్లస్ వచ్చిందంటే ఇంకా తెల్ల జుట్టు అనేది కామన్ అయిపోయిందండి. చిన్న వయసులో తెల్ల జుట్టు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎటువంటి కెమికల్స్ లేని జస్ట్ ఫైవ్ రూపీస్తో మన జుట్టును ఎప్పుడు శాశ్వతంగా నల్లగా అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఏది ఏంటో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఇప్పుడైతే చూద్దాం మరి. ఇప్పుడైతే ఒక మూత అయితే తీసుకోండి. దాంట్లో టీ పొడి, మనం ఏ టీ పొడి వాడతామో ఆ టీ పొడిని అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కొద్దిగా పెద్దగా ఉండే టేబుల్ స్పూన్ అయితే తీసుకోండి. నేనైతే one table spoon Gemini tea పొడిని అయితే వేసాను. మీరు ఏది వాడితే అదైతే వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్కు టూ టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మెంతి పిండి ఉంటే మెంతుల ప్లేస్లో మెంతి పిండిని కూడా వేసుకోండి. లేదు అని అంటే ఈ మెంతుల్ని మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా పొడి అయితే చేసేసుకొని ఇప్పుడు ఈ మెంతి పొడి రెండు టేబుల్ స్పూన్లు, one table spoon tea powder రెండింటిని బాగా ఇలా కలపండి. ఇలా కలిపామంటే రెండు బాగా కలుస్తాయి. తర్వాత వీటిని ఏం చేయాలంటే ఒక చిన్నది ఏదైనా ప్యాన్ ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆ ప్యాన్ పెట్టేసి ఆ దాంట్లో ఈ కలిపి పెట్టుకున్న టీ పొడి అలాగే మెంతి పొడిని అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇది వేడెక్కడానికనేసి ఫ్లేమ్ను కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాను. ఇది వేసిన వెంటనే పూర్తిగా సిమ్లో అయితే పెట్టేసుకోండి. మనం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించాలి. ఇది కలర్ అయితే నల్లగా అయిపోవాలన్నమాట. ఇలా కలుపుతూ వేయించాలి, లేదంటే ఒక సైడ్ మాడిపోతుంది, ఇంకా ఒక సైడ్ అయితే అసలు పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసమని అలా కాకుండా ఇలా కలుపుతూ ఒక త్రీ మినిట్స్ వేయించామంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలుపుతూ సిమ్లో పెట్టుకొని వేయించినామంటే కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. కొద్దిసేపు వెయిట్ చేసి సిమ్లో మాత్రమే వేయించుకోవాలన్నమాట. ఇది టీ పొడి మెంతి పొడి కాబట్టి కొద్దిగా మెంతి పొడి నల్లగా కావడానికి టైం పడుతుంది కాబట్టి ఒక త్రీ మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. ఇది మన జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మెంతులతో మన జుట్టుకు ఎంత బాగా పనిచేస్తాయో అందరికీ తెలుసు కదండి. మెంతి పొడి కానీ మెంతులు కానీ మన జుట్టుకు చాలా బలంగా ఉండడానికి, దృఢంగా ఉండడానికి, జుట్టు పెరగడానికి, జుట్టు సాఫ్ట్గా ఉండడానికి పనిచేస్తుంది. మరి ఈ మెంతి పిండిని వేయించేసి ఇలా బొగ్గు మాదిరి చేసిన తర్వాత అది మనకి హెయిర్ కలర్గా కూడా పనిచేస్తుంది అనమాట. న్యాచురల్ హెయిర్ కలర్ అయితే రెడీ అయిపోతుంది జస్ట్ టూ టేబుల్ స్పూన్ మెంతులతోటి. అంటే ఒక ఫైవ్ రూపీస్ పెట్టామంటే మనకైతే ఈ విధంగా కలర్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, బాగా ఇలా పొగ వస్తుందన్నమాట కాలిన తర్వాత, అంటే బాగా వేగిన తర్వాత ఇలా అయితే బాగా నల్లగా కావాలి. చూడండి, ఈ విధంగా అయితే కావాలన్నమాట. మనకి టీ పొడి నల్లగా ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కావాలి. బాగా ఇలా పొగలైతే వచ్చేస్తుంది, అదే మనం గుర్తుపెట్టుకోవాలి. బాగా కాగిన తర్వాత పొగలు వచ్చేటప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి.
ఇప్పుడు చూడండి, ఇది పొగ పోయిన తర్వాత ఎలా అయి ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే అయిపోతుందన్నమాట. బాగా నల్లగా అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అసలు వేడి లేకుండా ఈ విధంగా అయిపోతుంది పూర్తిగా చల్లారిన తర్వాత. చూడండి, కలర్ అయితే నల్లగా అయిపోయింది కదా. మనం బొగ్గును దంచితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే అయిపోయింది. ఇది ఒకవేళ గరుకుగా ఉంది అంటే మనం మెంతులు పట్టేటప్పుడు కొద్దిగా మెంతులు అలానే ఉన్నాయి, లేదంటే మెత్తగా కాలేదు అనిపించిందంటే ఒకసారి అయితే దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి పూర్తిగా చల్లారిన తర్వాత. చూడండి, నేనైతే ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టేస్తాను. ఇంకా కొద్దిగా గరుకుగా అనిపిస్తుంది, అందుకోసమని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి మనకి తలకు అనేది బాగా అంటుకుంటుంది అనమాట, గరుకు లేకుండా స్మూత్గా ఉంటే. ఇప్పుడైతే దీన్ని చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఇంకా ఒక రెండు మూడు సార్లు తిప్పేసామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మీకు గరుకుగా అనిపించిందంటే జల్లించుకోండి, లేదు అని అంటే మెత్తగా ఇలా పొడి మాదిరి అయిపోయింది అనమాట. ఇప్పుడు మైదా పిండి ఎలా మెత్తగా ఉంటుందో ఆ విధంగా అయితే అయిపోయింది, చాలా మెత్తగా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మీ జుట్టును బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నా జుట్టు అయితే మీడియం ఉంటుందన్నమాట, ఎక్కువ పెద్దగా ఉండదు, పూర్తిగా చిన్నగా ఉండదు, మీడియం సైజులో ఉంటుంది. అందుకోసమని ఇప్పుడైతే మన జుట్టుకి ఎంత కావాలనో తెలుస్తుంది కదా, అంతైతే తీసుకోవాలి. చూడండి, ఇదైతే దగ్గర దగ్గర మూడు టేబుల్ స్పూన్ల దాకా అయ్యింది. ఇప్పుడైతే నాకు ఇంత అవసరం లేదనమాట, లాంగ్ హెయిర్కి అయితే ఇదంతా సరిపోతుంది. కానీ నాది మీడియంలో ఉంది కాబట్టి నేనైతే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కావలిస్తే ఇంకా కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇలా వేసుకున్న దాన్ని దీన్ని అయితే మనము స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని నెలలైనా ఉంటుంది. ఒక గాజు సీసాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ వేసి ఎత్తి పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ప్రతిసారి వాడుకో మనము ప్రతిసారి వాడుకోవాలన్నప్పుడు ఇంత ప్రాసెస్ లేకుండా మనము దాన్ని వెంటనే డైరెక్ట్గా వాడుకోవచ్చు. తర్వాత ఈ మనము తీసి పెట్టుకున్న ఈ పొడిలో మనమైతే ఏ ఆయిల్ అయితే మన తలకు వాడుతూ ఉంటామో ఆ ఆయిల్ని అయితే వేయండి. ఇలా ఆయిల్ వేసేసి రెండింటిని ఆయిల్ని ఈ పొడిని అయితే కలిపేసుకోవాలి. ఇది మనకి తలకు పట్టించేటట్టుగా మనం చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా అన్నామంటే మొత్తం నల్లగా అయిపోతుంది. ఇది మన జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనము ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ హెయిర్ కలర్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనము బయట మార్కెట్లో కొన్నామంటే అది చిన్నపిల్లలకైతే పట్టించలేము. కొద్ది మందికి అయితే మనం బయటదే తలకు పెట్టుకున్నామనుకోండి తలనొప్పి స్టార్ట్ అవుతుంది, తల తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే అది వంట లేదంటే జుట్టు కూడా ఊడిపోతుందన్నమాట. అటువంటి ఏ సమస్య లేకుండా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్నామనుకోండి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు వంద ఏళ్ళ వాళ్ళ వరకు కూడా పెట్టొచ్చు అనమాట. మన జుట్టు బాగా నల్లగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి స్టార్టింగ్లో జుట్టు తెల్ల జుట్టు స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే ఇది కనుక మనం స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా అసలు తెల్ల జుట్టు అనేది రాదనమాట. లేదు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది అంటే మనం ఇలా రెగ్యులర్గా వీక్లీ వన్స్ లేదంటే వీక్లీ ట్వైస్ వాడుతూ ఉన్నామంటే నిదానంగా మనకి తెల్ల జుట్టు అనేది పూర్తిగా నల్లగా అయిపోతుంది. చూడండి, నేనైతే ఇప్పుడైతే జుట్టుకు బాగా పట్టిస్తున్నాను. నాకైతే ఇప్పుడిప్పుడే పాపిట్లో ఒకటి రెండు ఎంట్రుకలు అయితే తెల్లగా అవుతున్నాయన్నమాట. ఇంకా ఎక్కడ తెల్లగా కాలేదు. అందుకోసమని ఇలా మనం ఫస్ట్ నుంచే వాడామనుకోండి ఇంకా తెల్లగా కాకుండా అవి కూడా నల్లగా అయిపోతాయి అన్నమాట. చూడండి, మీరే స్కాల్ఫ్కు చూడండి, ఫస్ట్ పెట్టేటప్పటికి ఎలా ఉందో ఎప్పటికి ఎలా వచ్చేసిందో కలర్ అయితే. ఈ విధంగా అయితే మనం హెయిర్ కలర్ని పెట్టేసుకొని తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత స్నానం చేస్తే సరిపోతుంది. దీంట్లోనే ఇంకొక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈ రెండిట్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్ని అయితే చేసేసుకోండి. ఇదైతే ఇప్పుడైతే ఆకుకూర. ఈ ఆకుకూర ఏంటో అందరికీ తెలిసే ఉంటుంది, పాలకూర అండి. మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం కదండి ఆకుకూరలు అయితే. ఈ ఆకుకూర తెలియని వాళ్ళు ఉండరు. అలాగే తక్కువ ధరలో దొరుకుతుందన్నమాట. జస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టామంటే మనకి కట్ట పాలకూర అయితే వస్తుందన్నమాట. చూడండి, మనం ఫైవ్ రూపీస్ తోటి మనమైతే హెయిర్ కలర్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అనమాట. మామూలుగా మనం మార్కెట్లో దొరికే కలర్స్ వాడుతూ ఉంటాం కదండి, ఆ వాటి వల్ల చాలామందికి అది పడక తలనొప్పి రావడము, అలాగే జుట్టు ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇది న్యాచురల్ది కాబట్టి మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడైతే దీంట్లో ఒక హాఫ్ పాలకూర కట్టలో హాఫ్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట పాలకూరని. ఇది మనము ఒకేసారైనా చేసి పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు సార్లకు వాడుకోవచ్చు. లేదు అని అంటే పాలకూర ఎలాగో దొరుకుతుంది, అలాగే ప్రాసెస్ తక్కువగా కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఒక టూ మినిట్స్లో దీన్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసేసి దీంట్లో జస్ట్ వన్ టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మెత్తగా మిక్సీ పట్టేసామంటే ఇంకా అది బాగా మనకి మెత్తగా అయిపోయి మనకి జ్యూస్ అనేది బాగా వస్తుంది. చూడండి, ఇలా పట్టిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం వడగట్టేసుకోవాలన్నమాట టీ ఫిల్టర్తో, లేదంటే ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొనైనా దీని రసాన్ని అయితే తీసుకోవచ్చు. ఎలా అయినా సరే దీని రసాన్ని అయితే తీసేసుకోండి. మనకి ఇలా హాఫ్ పాలకూర కట్ట అయితే జుట్టుకి బాగా సరిపోతుంది. ఎక్కువ లాంగ్గా ఉండేవాళ్ళు, హెయిర్ లాంగ్గా ఉండేవాళ్ళు అయితే ఒక ఫుల్ కట్ట అంటే ఫైవ్ రూపీస్ది ఒక కట్ట మొత్తం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏదైనా జస్ట్ ఫైవ్ రూపీస్తో మనమైతే జుట్టునైతే నల్లగా చేసేసుకోవచ్చు. వంద ఏళ్ళ ముసలి వాళ్ళ నుంచి ఎవరైనా సరే ఇదైతే వాడచ్చు అనమాట, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు. చూడండి, ఇప్పుడైతే బాగా ఇలా ప్రెస్ చేసామంటే ఆ రసం అంతా ఈ విధంగా గిన్నెలకైతే దిగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనకి న్యాచురల్గా పాలకూర జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే మనకి తలకు మనం ఏ ఆయిల్ అయితే హెయిర్ ఆయిల్ వాడుతూ ఉంటామో ఆ ఆయిల్ని అయితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేయండి. ఈ రెండింటిని బాగా కలపండి. అంటే ఆయిల్ అలాగే పాలకూర రసం రెండు బాగా కలిసేటట్టు కలిపేసుకొని దీన్ని మనం ఏం చేయాలంటే తల స్నానం చేసే ఒక టూ అవర్స్ ముందర మనం ఎప్పుడైతే తల స్నానం చేస్తూ ఉంటామో అప్పుడు దీన్ని బాగా అప్లై చేయాలన్నమాట. తలకి, కుదుళ్ళకి, అలాగే స్కాల్ఫ్కి మొత్తం జుట్టు అంతా అప్లై చేయాలి. ఇలా పోసుకుంటూ అది కొద్దిగా కారుతుంది కానీ ఇబ్బంది లేకుండా బాగా మసాజ్ చేసుకోండి. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పాయలు పాయలుగా తీపిచ్చుకొని దీన్ని కనుక రసాన్ని జుట్టుకు పట్టించామనుకోండి, తెల్ల జుట్టు వచ్చినా అది ఇలా వాడడం వల్ల మనము తొందరగా నల్లగా మారిపోతుంది. ఒక వన్ మంత్లో మొత్తం నల్లగా మారిపోతుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది అంటే అసలు రాకుండా ఉంటుంది. లేదు మొత్తం తెల్ల జుట్టు వచ్చేసిందంటే ఇది రెగ్యులర్గా మీరు వాడుతూ ఉండండి. ఎటువంటి మనము హెయిర్ కలర్లు వాడకుండా న్యాచురల్గా నల్లగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కనీసం వీక్లీలో వన్స్ అయినా మనం, లేదంటే వీక్లీలో ఒక టూ టైమ్స్ అయినా అప్లై చేసుకోండి. ఇలా చేసుకున్నామంటే మన హెయిర్ అనేది లాంగ్గా పెరుగుతుంది, అలాగే జుట్టు ఊడిపోవడం తగ్గుతుంది, అలాగే జుట్టు అనేది న్యాచురల్గా నల్లగా మారిపోతుంది ఎటువంటి కెమికల్స్ లేని ఈ జ్యూస్ను వాడడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.